మనిషిలో మానవత్వం అంతరించిపోతుంది అనడానికి ఇప్పుడు చెప్పుకోబోయే విషాద కథ ఉదాహరణ. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ఓ యువతి ఓ యువకుడు ప్రేమించుకున్నారు. సదరు యువకుడు ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే సదరు యువతి తండ్రి రవీంద్ర సింగ్ ఆ కాలనీలో పలుకుబడి కలిగిన వ్యక్తి, వ్యాపారం చేస్తూ ఉంటాడు. తన కూతురు ఓ రోజున బైక్ మీద వెళుతూ ఉండగా యువతి సోదరుడు అమన్ సింగ్ చూశాడు. ఆ వెంటనే వారిని ఫాలో అయ్యాడు. వారిద్దరిని పట్టుకుని నిలదీశాడు. ఆ సదరు యువకుడిని హెచ్చరించాడు కూడా. ప్రేమ పేరుతో మరోసారి మా సోదరి జోలికి వస్తే చంపేస్తానని బెదిరించాడు. అంతేకాదు, యువతి తండ్రి రవీంద్ర సింగ్ కూడా కూతురును బెదిరించాడు. పిచ్చి పనులు చేయొద్దని చెప్పాడు. కానీ సరిగ్గా గత ఏడాది డిగ్రీ ఫైనల్ ఇయర్ పరీక్షలు కాగానే ఏప్రిల్లో తన ప్రియుడితో కలిసి లేచిపోయింది యువతి. దీంతో రవీందర్తో పాటు అతని కుటుంబ సభ్యులు రగిలిపోయారు. అప్పటి నుంచి కూతురు విషయంలో కానీ ఆమె ప్రియుడి విషయం కానీ ఆచూకీ లేకుండా పోయింది. అయినా కూడా కూతురు గురించి మాత్రం వెతకడం ఆపలేదు. అయితే చివరకు రవీందర్ సింగ్ కుటుంబ సభ్యులకు తమ కూతురును లేపుకెళ్లిన యువకుడి సోదరి లూధియానాలో ఉంటుందని తెలుసుకున్నారు. దీంతో మెల్లిగా ఆమె అడ్రస్ కనుక్కున్నారు యువతి బంధువులు. ఆ తర్వాత ఓ రోజున మధ్యాహ్నం పూట 1 గంట సమయంలో తమ కూతురిని లేపుకెళ్లిన యువకుడి సోదరి ఇంటికి వచ్చారు. యువతి తండ్రి రవీంద్ర సింగ్, కొడుకు అమన్ సింగ్, సోదరుడు వరేందర్ సింగ్, స్నేహితుడు సంతోష్ సింగ్ అందరూ కలిసి వచ్చారు. మహిళ ఇంటికి రాగానే తమ కూతురు ఎక్కడుందని ఆమెను నిలదీశారు. ఆమె నాకు తెలియదని చెప్పింది. మా తమ్ముడు నాకు కూడా కాల్ చేయడం లేదు, అందుబాటులోకి రావడం లేదని చెప్పింది. ఎంత గొడవ పెట్టుకున్నా కూడా ఆమె నాకు తెలియదంటూనే ఉంది. దీంతో తలుపు గడియ పెట్టేశారు. అప్పటికే ఆమె భర్త వ్యాపారం పని మీద బయటకెళ్లిపోయాడు. ఇద్దరు పిల్లలు స్కూల్కెళ్లారు. సదరు మహిళ ఒంటరిగా ఇంట్లో ఉంది. దీంతో నా కూతురు అందంగా ఉందని మీ తమ్ముడు లేపుకెళ్లాడు. ఇప్పుడు ఆమెతో కాపురం చేస్తున్నాడు. నేను 20 ఏళ్లుగా పెంచి నా కూతురిని పెద్ద చేశాను. నా కూతురితో నీ తమ్ముడు ఎంజాయ్ చేస్తుంటాడు కదా, ఆ బాధ ఏంటో నీ తమ్ముడికి కూడా తెలియాలి. నిన్ను మేము అనుభవిస్తాం. అప్పుడు నువ్వు మీ తమ్ముడికి చెప్పు, నువ్వు అతని కూతురుతో ఎంజాయ్ చేస్తే వాళ్ళు నాతో ఎంజాయ్ చేసి వెళ్లారని చెప్పు అని అత్యంత హేయంగా ఆమెను ఒకరి తర్వాత ఒకరు అత్యాచారం చేసి చెరబట్టారు నీచులు. ఇందులో అసహ్యకరమైన విషయం ఏమిటంటే లేచిపోయిన యువత తండ్రి రవీంద్ర సింగ్ తో పాటు అతని కొడుకు అమన్ కూడా తండ్రి తర్వాత కలిసి అత్యాచారం చేశాడు. వద్దని బ్రతిమలాడినా కూడా ఆమెను వదిలిపెట్టలేదు. పైగా ఒకరు అత్యాచారం చేస్తుంటే మరొకరు వీడియో తీస్తూ ఉన్నారు. ఇలా నలుగురు ఆమెపై మూకుమ్మడిగా అత్యాచారం చేశారు. మీ తమ్ముడు 3 రోజుల్లో నా కూతురుని ఇంటికి పంపకుంటే మళ్లీ వచ్చి అత్యాచారం చేస్తానని నీచంగా బెదిరించారు. నువ్వు పోలీసుల దగ్గరకు వెళితే మా దగ్గర వీడియోలున్నాయి, వాటిని సోషల్ మీడియాలో పెడతాం, ఫోన్ సైట్లో అప్లోడ్ చేస్తాం, మా మొహాలు కనిపించకుండా ఎడిట్ చేసి నీ పరువు తీస్తామని హెచ్చరించి మరీ వెళ్లిపోయారు. ఆ అవమాన భారం సదరు మహిళ తట్టుకోలేకపోయింది. భర్తకు కూడా విషయం చెప్పుకోలేకపోయింది. తనలో తానే 10 రోజులు మానసిక వేదనకు గురైంది. పాపం తీవ్రమైన డిప్రెషన్కు లోనై చివరకు భర్తకు చెప్పుకొని బోరున విలపించింది. దీంతో భర్త ఆమెకు అండగా నిలిచాడు. ఇందులో నీ తప్పేమీ లేదు, ఆ నీచులు మానవత్వం మరిచారు, పోలీసులను న్యాయం చేయమని కోరుదామని టిబ్బా రోడ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు విచారణ జరిపి నిందితులను అరెస్టు చేసేందుకు యూపీ వెళ్లారు. అంతకుముందే గోరఖ్పూర్ పోలీసుల సాయం కూడా తీసుకున్నారు. సదరు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెడితే తీవ్రమైన చర్యలు తీసుకుంటాం, ఆ తర్వాత ఊహించని పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించారు. దీంతో నిందితులు పోలీసుల భయానికి పరారయ్యారు. తమ కూతురును లేపుకెళ్లాడని అతని సోదరిపై మూకుమ్మడి అత్యాచారం చేశారంటే ఎంతటి నీచులో మనం అర్థం చేసుకోవచ్చు.
తప్పు చేసింది ఆమె సోదరుడు, కానీ శిక్ష ఆమెకేశారు నరరూప రాక్షసులు. ఇద్దరు పిల్లల తల్లిపై మానవత్వం లేకుండా రాక్షసులా బరితెగించారు. చివరకు తండ్రి కొడుకు కలిసి అత్యాచారం చేశారంటే వారి మానసిక పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చని పోలీసులే వాపోయారు. రోజు రోజుకు మనుషుల్లో నేర ప్రవృత్తి పెరుగుతోంది. ప్రతీకారం తీర్చుకునేందుకు ఎంతకైనా తెగిస్తున్నారని మీడియాకు చెప్పుకొచ్చారు పోలీసులు. మరి వీరిని ఏం చేయాలి, ఎలా శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.